నమస్తే, welcome to G S R focus. ఈరోజు మనం కుంభమేళకు సంబంధించిన ప్రాశస్త్యం, తర్వాత తీసుకోవాల్సిన నియమాల గురించి మనం తెలుసుకుందాం. కుంభ అనేది కుండకు సంస్కృతంలో సమానమైన అర్థం గల పదం. దీనికే కలసం అనే అర్థం కూడా ఉంది. భారత ఖగోళ శాస్త్రం ప్రకారం కుంభం అనేది ఒక రాశిని కూడా సూచిస్తుంది. ఈ రాశిలోనే ఈ పండుగను నిర్వహిస్తారు. మేళ అంటే కూటమి, కలయిక లేక జాతరగా భావించవచ్చు. అనేక మంది హిందూ యాత్రికులు గంగానది వద్దకు చేరుకొని చేసే వేడుకయే ఈ కుంభమేళ. సూర్యుడు, బృహస్పతి గ్రహం యొక్క స్థానాల ఆధారంగా ఈ వేడుక జరుపుకోవడం జరుగుతుంది. సూర్యుడు, బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు ఈ కుంభమేళాను నాసిక్లోని త్రయంబకేశ్వర్లోను, సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లోను, బృహస్పతి వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు కుంభమేళాను ప్రయాగలోను, బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలోను నిర్వహించడం జరుగుతుంది. ప్రతి స్థలంలోనూ కుంభమేళా నిర్వహించే తేదీలను సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి యొక్క స్థానాల ఆధారంగా ఎప్పటికప్పుడు నిర్ణయించడం జరుగుతుంది. సాధారణ కుంభమేళా ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళా అనేది ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్ లేక ప్రయాగలలో జరుగుతుంది. పూర్ణ కుంభమేళా అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో జరుగుతుంది. పన్నెండు పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తర్వాత అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి అలహాబాదులో మహాకుంభమేళా నిర్వహించబడుతుంది. జనవరి రెండు వేల ఏడులో చివరిగా ప్రయాగలో నలభై ఐదు రోజుల పాటు జరిగిన అర్ధ కుంభ మేళాలో పదిహేడు మిలియన్లకు పైగా హిందువులు హాజరవగా అన్నింటిలోకి పవిత్రంగా భావించే మకర సంక్రాంతి అయిన జనవరి పదిహేనున ఆ ఒక్కరోజే ఐదు మిలియన్లకు పైగా హాజరయ్యానని ఒక అంచనా. రెండు వేల ఒకటిలో జరిగిన చివరి మహాకుంభమేళాకు దాదాపు అరవై మిలియన్లకు పైగా ప్రజలు హాజరయ్యారు. ఎటువంటి సందర్భంలోనైనా ఇంత పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరవడం ప్రపంచ చరిత్రలోనే తొలిసారి కావడం విశేషం. మధ్య హర్షవర్ధనుడి కాలంలో భారతదేశాన్ని సందర్శించిన చైనా యాత్రికుడు హుయాన్ సాంగ్ లేక జియాన్ జాంగ్ యొక్క రచనలలో మొదటగా కుంభమేళాకు సంబంధించిన ప్రస్తావన కనిపిస్తుంది. అయితే నదీ సంబంధిత పండుగలు నిర్వహించడం ప్రారంభమైన ప్రాచీన భారత వేద కాలం నుండే ఈ మేళాను నిర్వహించే ఆచారం ఉన్నట్లు భావిస్తున్నారు. హిందూ పురాణాలను గమనిస్తే పురాణ గాథలలో, హిందూ సిద్ధాంతాలలో, క్షీరసాగర మదన సందర్భంలో, భాగవత పురాణంలో, విష్ణు పురాణంలో, మహాభారతంలో, రామాయణంలో కుంభమేళాకు సంబంధించిన ప్రస్తావన కనిపిస్తుంది. పురాణాలను పరికిస్తే దేవతలు తమ శక్తిని పోగొట్టుకుని దానిని తిరిగి పొందడం కోసం అమృతాన్ని సంపాదించాలని క్షీరసాగర మథనానికి పూనుకుంటారు. దీనికి గాను వీరు అమృతం లభించాక చెరిసగం తీసుకోవాలనే ఒప్పందంతో తమ శత్రువులైన అసురులు లేక రాక్షసుల సహాయం కోరతారు. అయితే అమృతాన్ని కలిగి ఉన్న కుంభం కనపడగానే పోట్లాట మొదలవుతుంది. పన్నెండు రాత్రులు పన్నెండు పగళ్లతో పాటు, అంటే మనుషుల దృష్టిలో పన్నెండు సంవత్సరాలు దేవతలు రాక్షసుల మధ్య అమృతపు కుండ కోసం భీకర పోరు జరుగుతుంది. ఈ యుద్ధ సమయంలో మహావిష్ణువు ఈ అమృతపు కుంభాన్ని తీసుకొని పారిపోతూ ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో కొన్ని అమృతపు బిందువులు చిలకరించారని నమ్ముతారు. యాత్రిక సంఖ్య, ఏర్పాట్ల మార్పు. ఇంపీరియల్ గెజెట్ ఆఫ్ ఇండియా ప్రకారం హరిద్వార్లో పద్దెనిమిది వందల తొంభై రెండులో జరిగిన కుంభమేళాలో పాల్గొన్న వారికి పెద్ద ఎత్తున కలరా సోకడం వలన తర్వాత కాలంలో అక్కడి అధికారులు నిర్వహణ ఏర్పాట్లను మెరుగుపరచడం, హరిద్వార్ ఇంప్రూవ్మెంట్ సొసైటీ ఏర్పాటు కావడం జరిగింది. పంతొమ్మిది వందల మూడు దాదాపు నాలుగు లక్షల మంది కుంభమేళాకు హాజరైనట్లు తెలుస్తోంది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో అలహాబాదులో జరిగిన కుంభమేళాలో తొక్కిసలాట జరిగి దాదాపు ఐదు వందల మంది ప్రాణాలు కోల్పోవడమే కాక అనేక మంది గాయపడడం కూడా జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఏప్రిల్ పద్నాలుగులో హరిద్వార్లో జరిగిన కుంభమేళాకు పది మిలియన్లకు పైగా ప్రజలు హాజరయ్యారు. గంగా నది స్నానమాచరించేందుకు గాను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో హరిద్వార్ కుంభమేళాకు పది మిలియన్లకు పైగా ప్రజలు హాజరయ్యారు. రెండు వేల ఒకటిలో ప్రయాగలో జరిగిన కుంభమేళాకు మొత్తం దాదాపుగా అరవై మిలియన్ల మంది హాజరు కాగా దాదాపు ఒక మిలియన్ పైగా ప్రజలు ప్రపంచమంతటా ఉన్న ఇతర దేశాల నుండి హాజరు కావడం జరిగింది. ఆయా గ్రహస్థితుల ఆధారంగా జరిగే ఈ అరుదైన మేళా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే నిర్వహించడం జరుగుతుంది. మహాకుంభమేళాకు వెళ్లే వారి కోసం తెలుగు వాళ్ళందరూ మహాకుంభమేళా సందర్శనకి వెళ్లేవారు ట్రైన్ ద్వారా మాత్రమే వెళ్ళండి. బస్ ద్వారా వెళ్తే పదహారు కిలోమీటర్ల దూరంలో పోలీసులు ఆపేస్తారు. అక్కడి నుండి నడుచుకుంటూ కుంభమేళాకు వెళ్ళాలి. కుంభమేళాలకు వెళ్ళిన వారు సౌకర్యం కోసం ప్రభుత్వం వారు మేళాని సెక్టార్లుగా, కాటన్ పాండ్స్గా, ఘాట్స్గా విభజించారు. వాటిపై అవగాహన పెంచుకొని వెళ్ళండి. లేకపోతే అసలు ఏం అర్థం కాదు. ఎటు వెళ్ళి ఎటు వస్తారో మీకు అర్థం కాదు. మొత్తం ఇరవై నాలుగు సెక్టర్స్ ఉంటాయి.
పదహారు, పదిహేడు కాటన్ పాండ్స్ ఉంటాయి. నదికి మధ్యలో బ్రిడ్జిలు నిర్మించారు. వాటినే కాంటూన్ పాండ్స్ అంటారు. ప్రయాగరాజుని మూడుగా విభజించారు: జ్యూసీ, హరిలాగంజ్, సంగం. నదికి కుడివైపు జ్యూసీ ఉంటుంది. దీనిలో సెక్టర్ అంటే పన్నెండు నుండి ఇరవై ఒకటి వరకు ఉంటాయి. హరిలాగంజ్ ఇది నది దాటి ఎడమ వైపున ఉంటుంది. దీనిలో ఐదు, పదకొండు, పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు, పద్దెనిమిది, పంతొమ్మిది సెక్టార్స్ ఉంటాయి. ముఖ్యమైనది సంగం. దీనిలో ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. దీనిలో సెక్టార్ మూడు, నాలుగు ఉంటాయి. ఇక మిగతావి ఇరవై రెండు, ఇరవై మూడు చాలా దూరంలో ఉంటాయి. వసతి సదుపాయాలు ఇక సెక్టర్ ఆరులో టీటీడీ వాళ్ళు వెంకటేశ్వర స్వామి గుడి కట్టారు, తప్పక చూడండి. కానీ అక్కడ స్టే చేయనివ్వరు. స్వామివారికి బంగారు ఆభరణాలు ఉండటం వల్ల వాళ్ళు హై సెక్యూరిటీ పెట్టి ఎవరిని పడుకోనివ్వరు. మీరు అక్కడ హిందీ వాళ్ళవి పెద్ద పెద్ద పీఠాలకు సంబంధించి భజన కేంద్రాలు ఉన్నాయి, చక్కగా అక్కడ పడుకోవచ్చు. ముఖ్యంగా సెక్టార్ పద్దెనిమిదిలో స్టే చేయవచ్చు. నదికి వంద మీటర్లు ఉంటాయి. ఇక సెక్టార్ పంతొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఈ సెక్టార్స్లో నాగసాధువులు, అఘోరాలు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎంతో ప్రేమతో వారు తమ దగ్గరే ఉండమంటారు, చక్కగా ఉండొచ్చు. సెక్టార్ ఒకటిలో ప్రైవేటు సదుపాయాలు ఉంటాయి. రోజుకి రెండు వందల రూపాయలు. అన్ని సెక్టార్లలో పెయిడ్ వసతులు కలవు. ఇక రోజుకి వెయ్యి రూపాయల నుంచి రెండు వేల వరకు తీసుకుంటారు. నలుగురు మాత్రమే ఉండొచ్చు. ఇక భోజన సదుపాయం కూడా కల్పిస్తారు. మీకు అన్ని సెక్టార్లలో ప్రసాదాలు, భోజనాలు నిరంతరం ఉంటాయి. ఇక ఉత్తర భారతదేశం వంటకాలన్నీ అక్కడ ఫ్రీగా తినొచ్చు. ఇక దీనికి సంబంధించి హెల్ప్ లైన్లు కూడా ఉన్నాయి. మీకు రైల్వే స్టేషన్ నుండి అడుగడుగునా పోలీసులు మిమ్మల్ని గైడ్ చేస్తారు. మేళాలో అయితే పోలీసులు అడుగడుగునా మనకు ఎటువైపు వెళ్ళాలో చాలా బాగా చెప్తారు. స్నానం ఎలా? ఎవరైతే పుణ్యస్నానం చేసి రిటర్న్ అవ్వాలనుకుంటారో స్నానఘాట్లు మెయిన్ రోడ్డు పక్కనే ఉంటాయి. వరుసగా రెండు మూడు రోజులు ఉండే వాళ్ళు మాత్రమే ఏదో ఒక సెక్టార్ నదికి దగ్గరలో ఉంటుంది, అక్కడే ఉండడం మంచిది. లేకపోతే నదికి సెక్టార్కి దూరమైతే తప్పిపోయే అవకాశం కలదు. నాగసాధువులు, అఘోరాలు, అఖాడాలను చూడాలి. వాళ్ళు ఆశీర్వాదాలు తీసుకోవాలంటే సెక్టార్ పంతొమ్మిది, పద్దెనిమిది, ఇరవైలో ఉంటారు. చివరిగా నా మాట, ప్రతి ఒక్కరూ తప్పక చేయవలసిన పవిత్ర అమృత స్నానం. ఫ్యామిలీతో వెళ్తే మాత్రం అక్కడ అన్నీ తెలుసుకుని వెళ్ళండి, లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఒంటరిగా కంటే నలుగురుగా వెళ్తే చాలా మంచిది. ఎన్ని కోట్ల మంది వచ్చినా సరిపోయేంత విశాల ప్రాంతం ప్రయాగరాజ్. ఇది ఇవాల్టి GSR ఫోకస్. మరో ఇంట్రెస్టింగ్ పాయింట్తో GSR ఫోకస్లో మళ్ళీ కలుద్దాం. అందాక సెలవు మరి, నమస్తే.